వాగ్దానములనిచ్చి నెరవేర్చువాడు నీవే.
Praise the Lord. Very good morning. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథం నలభై మూడో అధ్యాయం పంతొమ్మిదో వచనం. ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలుచును, మీరు దానిని ఆలోచింపరా, నేను అరణ్యంలో త్రోవ కలుగజేయుచున్నాను. దేవుడు వాగ్దానం ఇస్తే నెరవేర్చేవాడండి. మనుషులు వాగ్దానాలు ఇచ్చి మర్చిపోతారేమో గాని దేవుడు వాగ్దానం ఇచ్చి ఎప్పుడూ కూడా మర్చిపోడు. నీ నా జీవితంలో ఒక మాట ఇస్తే ఆయన నువ్వు మర్చిపోవచ్చేమో ఆయన ఇచ్చిన మాట, కానీ ఆయన దాన్ని జ్ఞాపకం పెట్టుకొని మరి దేవుడు ఆ విషయాన్ని నీ జీవితంలో నెరవేరుస్తాడు. ఈరోజు దేవుడు ఏమంటున్నాడంటే, అరణ్యములో త్రోవ కలుగ చేస్తాను, ఆ నూతన క్రియను నేను చేస్తాను, అరణ్యములో త్రోవ కలుగ చేస్తాను. అరణ్య మార్గముల్లో ఈరోజు వెళ్తున్నారేమో. అరణ్య పరిస్థితులు అంటే దిక్కుతోచని పరిస్థితి, కేకలు వేసినా వినపడదు ఎవ్వరికి. అరణ్యంలో అరచినా నీకు సహాయాన్ని కొరకు వచ్చే వాళ్ళు ఎవరు ఉండరు. నువ్వు సహాయం అడిగినా కూడా నీకు సహాయం చేయడానికి అక్కడ ఎవరు ఉండరు. అలాంటి పరిస్థితులు ఉన్నారా ఈరోజు? హాగరు జీవితంలో హాగరు తన కుమారుడిని తీసుకొని అరణ్యంలోకి వెళ్ళిపోయింది. బెర్షెబా మార్గాల్లో తిరుగుతా ఉంది. నీళ్ళ తిత్తిని తీసుకొని నీళ్ళ తిత్తిని కొంత ఆహారాన్ని ఇచ్చి అబ్రహాం పంపించేసినప్పుడు, షారా అబ్రహాములు పంపించేసినప్పుడు హాగరు బిడ్డను తీసుకొని ఇష్మాయేలుని తీసుకొని అరణ్య మార్గంలో ఉంది. ఈరోజు నువ్వు కూడా అరణ్య మార్గంలో ఉన్నావేమో. ఆ అరణ్య మార్గములోకి దేవుడు వచ్చాడు. ఆ అరణ్య మార్గముల్లో నీటి తిత్తిని అబ్రహాం ఇచ్చాడు, కానీ దేవుడు నీటి ఊటను కలుగజేస్తూ వచ్చాడు. అరణ్య మార్గాల్లో ఉన్నారా ఈరోజు? దేవుడు నీ జీవితంలో నూతన కార్యాన్ని జరిగించబోతున్నాడు. ఇంకా పైన ఏమంటాడంటే, మునుపటి వాటిని జ్ఞాపకము చేసుకొనుకుడి, పూర్వకాలపు సంగతులను తలంచుకొనుకుడి. కొన్నిసార్లు ఏమైపోద్దంటే సాతాను మన పాత జీవితాన్ని రిమైండ్ చేస్తూ ఉంటాడు, రిమైండ్ చేస్తూ ఉంటాడు, గుర్తు చేస్తూ ఉంటాడు. నువ్వు అలా జీవించావు, ఇలా జీవించావు, నీ జీవితం అది, నీ బ్రతుకది, నువ్వు ఇంత నీచంగా బతికావు, ఇలాంటి నిన్ను దేవుడు ప్రేమిస్తాడా? ఇలాంటి నీ జీవితంలో దేవుడు కార్యాలు చేస్తాడా? అవును, నువ్వెంతటి ఘోర పాపివైనా తప్పిపోయిన కుమారుడు వల్లే దేవుని దగ్గరకు వస్తే దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకుంటాడు. దేవుడు నీ ప్రతి పాపాన్ని కూడా తుడిచివేస్తాడు. మునుపటి పరిస్థితులు దేవుడు జ్ఞాపకం చేసుకోడు. అదే దేవుడు అంటున్నాడు, నువ్వు కూడా జ్ఞాపకం చేసుకోకు, నువ్వు కూడా తలంచకు, నేను నీ జీవితంలో నూతన కార్యాన్ని చేస్తాను. నువ్వు చేసిన పాపాన్ని కాదు, దేని జ్ఞాపకం చేసుకోవాలంటే దేవుడిచ్చిన వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుంటే అరణ్యములో ఆయన త్రోవ కలుగ చేస్తాడు. హాగరుని ఇష్మాయిల్ని ఎవరు పట్టించుకున్నారండి అరణ్యంలో? ఆ చిన్న పిల్ ఆ చిన్నవాడైన ఇష్మాయేలు మొర దేవుడు ఆలకించాడంట. అక్కడ రాయబడి ఉంది, చిన్నవాని మొర ఆలకించి దేవుడు వచ్చాడు. చిన్నవారి చిన్నవాని మొర దేవునికి వినపడుతూ వచ్చింది. అరణ్యంలో నువ్వు మొరపెడుతున్నావేమో, అరణ్య పరిస్థితుల్లో నువ్వు ఎవరూ కూడా సహాయం చేయలేని పరిస్థితుల్లో నువ్వు కేకలు వేస్తున్నావేమో. ఒకవేళ కేకలు వేసే దానికి కూడా శక్తి లేక మూలుగుతూ ఉన్నావేమో.
మూలగడానికి కూడా శక్తి లేక మౌనముగా హృదయంలో ప్రార్థిస్తున్నావేమో. అలాంటి అరణ్య ప్రాంతాల్లో కూడా, అలాంటి అరణ్య పరిస్థితుల్లో కూడా దేవుడు వస్తాడు. ఆయన అక్కడ కూడా త్రోవ కలుగజేస్తాడు. అక్కడ కూడా నీకు దారి చూపిస్తాడు. ఆ అరణ్య ప్రాంతంలో చుట్టూ మూసుకుపోయిన ప్రాంతాల్లో నిన్ను నుంచి నిన్ను లేపి దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. నీ జీవితంలో నూతన కార్యాన్ని చేస్తాడు. అయిపోయింది నా జీవితం అనుకున్న జీవితాల్లో నుంచి దేవుడు నూతన కార్యం చేస్తాడు. చనిపోయిన లాజరు సమాధి చేయబడ్డాడు, అయిపోయింది. కానీ అక్కడికి దేవుడు వచ్చి లాజరుని బయటికి తీసుకొచ్చాడు. ఈ అరణ్య ఈ అరణ్య పరిస్థితులు ఎందుకంటే నీ జీవితంలో దేవుడు, నీ జీవితాన్ని బట్టి దేవుడు మహిమపరచబడాలనుకుంటున్నాడు. అందుకే అరణ్య ప్రాంతాలకి దేవుడు కొన్నిసార్లు అప్పగిస్తాడు. నువ్వు ఇంకా దేవునికి దగ్గరగా రావాలని అరణ్య ప్రాంతాలకి దేవుడు అప్పగిస్తాడు. నువ్వు పరలోక రాజ్యంలో బహుమానం పొందాలని అరణ్య ప్రాంతాలకి దేవుడు నిన్ను అప్పగిస్తాడు. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో వెళ్తా ఉంటే బాధపడద్దు, అధైర్యపడద్దు, కృంగిపోవద్దు, ఎవరూ లేరనుకోవద్దు. అన్ని గోడలు మూసుకుపోయినా ఒకటి తెరుచుకొని ఉంటది, అది పరలోకపు ద్వారం. ఆకాశం వైపు కన్నులెత్తి చూడండి, ఖచ్చితంగా అక్కడి నుంచి సహాయం వస్తుంది. అరణ్య ప్రాంతాల్లో ఆయన త్రోవ కలుగజేస్తాడు. మీ జీవితంలో నూతన కార్యాన్ని దేవుడు జరిగించబోతున్నాడు. ఇది నమ్మండి, విశ్వాసం ఉంచండి, ఆయన నీ జీవితంలో కార్యాన్ని జరిగిస్తాడు. కాబట్టి ఈ వాక్యాన్ని బట్టి ధైర్యం తెచ్చుకొని, ఈ వాగ్దానాన్ని బట్టి దేవుని స్తుతించండి. ఆయన మన జీవితంలో కార్యాలు చేస్తాడు. ఈ దినమంతా కూడా దేవుని స్తుతిద్దాము. ఆయన రాకడ సమీపముగా ఉంది. ఆయన రాకడ కొరకై సిద్ధపడదాం. Praise the Lord.